కొట్టండి. మా దేవుళ్ళను నమ్మితే చాలు పాపులను కూడా స్వర్గస్థులను చేస్తాడు అని సనాతన ధర్మం ఎన్నడూ చెప్పలేదు, ధర్మం ఎన్నడూ చెప్పలేదు, చెప్పలేదురా సొంట.
ఓ అన్న, అయ్యప్ప మాలలో ఉండి ఎందుకన్నా నువ్వు కూడా అబద్ధ ప్రచారాలు చేస్తున్నావు? ఆ అన్వేషణ అతనికి గ్రంథాల గురించి సరిగ్గా తెలియకపోయినా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. అతనిలేక నువ్వు కూడా అయ్యప్ప మాలలో ఉండి అబద్ధాలు చెప్పొచ్చా? అసలు నీ సనాతన గ్రంథాలన్నీ నువ్వు చదివావా? నిజాయితీగా సనాతన గ్రంథాలు చదివే వాళ్ళు ఎవ్వరూ కూడా మా దేవుణ్ణి నమ్మితే పాపాత్ములను కూడా స్వర్గస్థులు చేస్తాము అని మా గ్రంథాల్లో లేదు అని అబద్ధ ప్రచారాలు చేయరు. ఎందుకనంటే నీ దేవుణ్ణి నమ్మకపోయినా విశ్వసించకపోయినా మీ దేవుడి పేరు తలిస్తే చాలు, నారాయణ అంటే చాలు, అడెంత దుర్మార్గుడైనా, దుష్టుడైనా, పాపిష్టుడైనా, కామాంధుడైనా, ఎన్ని రేపులు చేసినా, మర్డర్లు చేసినా, వాళ్ళ అమ్మని, నాన్నని, పిల్లల్ని, భార్యని వదిలిపెట్టేసినా, ఆఖరికి మీరు దేవుడిగా పూజించేటువంటి ఆవుని చంపుకుని తిన్నా సరే ఆడు చచ్చే ముందు నారాయణ అంటే చాలు స్వర్గానికి వెళ్ళిపోతాడు డైరెక్ట్. ఆ పాపాత్ముడు మీ దేవుడు పేరుని ఇష్టం లేకుండా పలికినా, కోపంతో పలికినా, కామంతో పలికినా, ఎలా పలికినా సరే చచ్చే ముందు నారాయణ అంటే చాలు విష్ణుదూతలు యమదూతలకు అడ్డుపడిపోతారు, నీ ఆత్మ యమలోకం వెళ్లకుండా. ఉదాహరణకి భాగవతంలో అజామిళుడు అనేటువంటి భయంకరమైనటువంటి పాపం చేసినటువంటి బ్రాహ్మడు సస్తుంటే అతన్ని తీసుకెళ్ళడానికి యమదూతలు వస్తారు. ఈ అజామిళుడికి 10 మంది కొడుకుల్లో లాస్ట్ కొడుకు పేరు నారాయణుడు. ఆ యమదూతలను చూసి భయంతో తన చిన్న కొడుకుని నారాయణ అని పిలిచాడు అంతే. విష్ణుదూతలు వచ్చేసి యమదూతలకి అడ్డుపడిపోయి ఈడు యమలోకం వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకు అని అంటే ఈడు చచ్చే ముందు నారాయణ అని పిలిచాడు కాబట్టి ఈడు స్వర్గలోకం వెళ్ళాలి అని అంటారు. వాళ్ళు అంటారు ఈడు దేవుణ్ణి పిల్లలేదు, వాళ్ళ కొడుకుని పిలిచాడు, అయినా ఈడు ఎన్నో పాపాలు చేశాడు, ఈడు యమలోకమే వెళ్ళాలి అని అంటే వాళ్ళు అంటారు అబ్బబ్బే ఈడు స్వర్గలోకమే వెళ్ళాలి, ఈడు మా దేవుణ్ణి ఇష్టపూర్వకంగా పిలవకపోయినా, ఈడు ఎన్ని పాపాలు చేసినా, రేపులు చేసినా, మటలు చేసినా సరే ఈడు లాస్ట్ని నారాయణ అని పిలిచాడు కాబట్టి ఈడు స్వర్గలోకమే వెళ్ళాలి అని చెప్తారు. నీ గ్రంథాల్లో చాలా క్లియర్గా రాసింది, నీ దేవుడి పేరుని ఎలా పలికినా, నువ్వెంత పాపువైనా, నీ పాపాలన్నీ ఒప్పుకుని విడిచిపెట్టకపోయినా సచ్చే ముందు నారాయణ అంటే చాలు నువ్వు డైరెక్ట్ స్వర్గానికి. ఆ స్వర్గలోకంలో ఉండేటువంటి అప్సరసల చేత వ్యభిచారం చేయిస్తారు అని రాయబడ్డది. అది అసలు పాపపు లోకమా స్వర్గలోకమా మీరు చెప్పాలి. కానీ బైబిల్లో అలా కాదు. యేసుక్రీస్తుని నమ్మితేనో ఆయన పేరు తలుసుకుంటేనో పరలోక రాజ్యం వెళ్ళరు. బైబిల్లో చాలా క్లియర్గా రాసుంది. పాప క్షమాపణకి ఒక ప్రాసెస్ ఉంది, పరలోక రాజ్యం వెళ్ళడానికి ఒక ప్రాసెస్ ఉంది. యేసుక్రీస్తు వారిని నమ్మి విశ్వసించి నీ పాపాలన్నీ ఒప్పుకుని విడిచిపెట్టేసి మారి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని దేవుడిచ్చినటువంటి పరిశుద్ధతని నీ జీవితకాలం అంతా కూడా.